అందరికీ హాయ్, బాగున్నారండి? Welcome to my channel కూరగాయల చిన్నమ్మ వంటలు. ఈరోజైతే చాలామంది సమస్య ఏంటంటే జుట్టు ఊడిపోతుంది, చుండ్రు, జుట్టు పెరగట్లేదు అని చెప్పేసి అనుకుంటుంటాము. ఇలా అయితే మనం కంటిన్యూస్గా వాడుకుంటూ ఉంటే మనకు హెయిర్ బాగా పెరుగుతుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. కంపల్సరీగా వారానికి ఒక్కసారైనా పెట్టుకోవాలండి. పెట్టుకుంటేనే మనకు దాని రిజల్ట్ అనేది తెలుస్తుంది. మనం అవిసె గింజలు అందరికీ తెలుసు, ఇప్పుడు అందరికీ వాడుతున్నారు అందరూ. వాటిని కొంచెం ఒక 10 నిమిషాల ముందు మనము నానబెట్టేసుకొని ఉడకబెట్టుకోవాలండి. పలచగానే బాయిల్ చేసుకోవాలండి. వాటర్ చూడండి ఎలా ఉన్నాయో, అంతవరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఆ నీళ్ళు వడకట్టేసి మనం పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టుకొని ఈ అవిసె గింజలు అయితే మనం మిక్సీ వేసుకోవాలండి. మీకు వాటర్ వచ్చేసి పల్చగా ఉన్నట్టు అనిపిస్తాయి, కానీ చల్లారేటప్పటికి తిక్కుగా అవుతాయండి, ఇబ్బంది ఏం లేదు. వీటిలో కావాల్సినవి మందార పూలు, మందార ఆకులు, అలోవెరా, చిన్న ఉల్లిపాయ అండి. అవన్నీ మనం ముందు ఉడకబెట్టుకున్న అవిసె గింజలు ఈ మొత్తం వేసేసుకొని మనం మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. పేస్ట్ చేసేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడున్న కాలాన్ని బట్టి ప్రతి ఒక్కళ్ళకి జుట్టు ఊడిపోయే సమస్య ప్రతి ఒక్కళ్ళకి ఉందండి. చూడండి, మనం ఇందాక బాయిల్ చేసుకున్న వాటర్ అప్పుడు పల్చగా అనిపించాయి కదా, కొంచెం థిక్గా అయిపోతాయి. మనకు వేడి చల్లారే కొద్దీ థిక్ అయిపోతుంది. మనం పేస్ట్ చేసుకున్న తర్వాత దాంట్లో ఒక 2 స్పూన్లు ఆముదం కలుపుకోవాలండి. మీకు మనం ఏ హెయిర్ ప్యాక్ ఏది వేసుకోవాలనుకున్నా కానీ ఒక 2 స్పూన్లు ఆముదం కానీ, ఆముదం లేకపోతే కొబ్బరి నూనె అయినా సరే ఏదో ఒకటి మనం కలుపుకోవాలి. తర్వాత ఆ వాటర్ కూడా మనం అవిసె గింజల వాటర్ కూడా కొంచెం వేసుకోవాలండి. వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని చూడండి ఇప్పుడు కొంచెం థిక్గా అయిపోయాయి. మనం మంచిగా ఈ పేస్ట్ అనేది మనం నెత్తికి శుభ్రంగా పెట్టేసుకోవాలండి. మాడుకు అంటేటట్టుగా మసాజ్ చేసుకుంటూ పెట్టుకోవాలండి. తర్వాత మనకు అవిసె గింజల వాటర్ ఉన్నాయి కదండి, అవి కూడా లాస్ట్ చివర్లకి ఆ వెంట్రుకలకి మొత్తం పెట్టుకోవాలండి. శుభ్రంగా పెట్టి ముడి వేసేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం తలస్నానం చేసుకోవాలి. జుట్టు బాగా పెరుగుతుందండి. చుండ్రు సమస్య ఉన్నా పోతుంది. Please my channel subscribe please అండి.